ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుదేవాయ నమః. ఓం శ్రీ గురుదత్తాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణ్యై నమః. ఇలా ఎంతోమందిని నమస్కరించి అంతమంది యొక్క ఆశీస్సులను పొంది ఈ పుస్తకాన్ని మీ ముందుకు తెస్తున్నాను. ఇది Siddhasrama Yogulu అనే ఒక మహత్తరమైన పుస్తకం. దీన్ని రచించింది శ్రీ సిద్ధేశ్వరానంద స్వామి. ఈయన కుర్తాళం శంకరాచార్య జగద్గురు అయిన శ్రీ siddheswaranandabharatiswamy వారు. ఈ పుస్తకంలో ఆయన అనుభవాలు, వీరు కూడా Siddhasramam వెళ్ళినప్పుడు కలిగిన అనుభవాలు, వీరు కలిసిన yogulu, వారి చరిత్రలు, అక్కడ కలిగిన ప్రేరణ అంతా మనకి ఈ పుస్తకంలో వివరించారు. ఇన్నాళ్ళు మనకి Siddhasramam అంటే ఏంటి, అది ఎక్కడ ఉంది అనేది మనకి ఏ విషయమూ తెలియదు. కానీ అది హిమాలయాల్లో ఉంది, చాలామంది yogulu వందల వేల సంవత్సరాలు బ్రతికుంటారని, వారి రహస్యాలేంటి, ఎంతమంది yogulu ఉన్నారు, యోగం ఎలా సిద్ధించింది, అసలు సిద్ధులంటే ఏంటి, ఏ సిద్ధి ఎవరికి ఎప్పుడు ఎలా కలిగింది, ఇలాంటి ఎన్నో విషయాలు శ్రీ సిద్ధేశ్వరానంద స్వామి మనకి తెలియజేశారు. ఈ పుస్తకం చదువుతున్నంతసేపు నాలో ఒక తెలియని ప్రేరణ, ఒక ఆతృత, తెలియని ఆనందం, ఒళ్ళు గగుర్పొడించే ఎన్నో అనుభవాలు. ఈ పుస్తకం చదువుతున్నంతసేపు అక్కడికి వెళ్ళిపోయామా, అది మనం చూస్తున్నామా అని ఊహించుకునేంత అద్భుతంగా ఈ పుస్తకాన్ని రచించారు. మీకు కనుక చదవడానికి అవకాశం కుదిరితే తప్పకుండా చదవండి. ఒకసారి మొదలు పెడితే మొత్తం పూర్తి చేసే వరకు మీరు ఆ అనుభూతుల్ని రోజు స్మరించుకుంటూనే ఉంటారు. ఈ అవకాశాన్ని ఇచ్చిన సద్గురువులకి, దేవతలకి నా ప్రణామాలు. ముందుగా Siddhasramam అంటే ఏమిటి, సిద్ధభూమిక అంటే ఏంటి. ఈ సిద్ధభూమిక అనే అధ్యాయంలో, మొదటి అధ్యాయంలో శ్రీ సిద్ధేశ్వరానంద స్వామి ఆయన అనుభవాలు, ఇతర దేశాల్లోని రచయితల యొక్క అనుభవాలు, వారి వారికి మన సిద్ధభూమిక గురించి ఎలా తెలిసింది, యోగుల పిలుపు లేదా అనుమతి ఎలా లభించింది. ఒక కథకి ఒక కథకి సంబంధం ఉండదు, కానీ చాలామంది yogulu, చాలామంది sidhulu, అందులో ఆడవారు ఉన్నారు, మగవారు ఉన్నారు, హిందువులే కాదు వేరే జాతుల వారు కూడా ఉన్నారు. అందరి గురించి చాలా విశేషంగా చెప్పారు. మీరంతా దీన్ని తప్పకుండా వినాలని ఆశిస్తున్నాను. ఈ పుస్తకం లభ్యంలోనే ఉంది, అమెజాన్లో ఉంది, ఫ్లిప్కార్ట్లో ఉంది, అన్ని చోట్ల ఉంది. కానీ నాకు ఇది చదివిన తర్వాత చాలా ఎక్కువ మందికి అందించాలనే ప్రేరణ కలిగింది. అందుకే నేను ఈ పుస్తకాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. దయచేసి నన్ను ఆశీర్వదించండి. వీడియోలు కొన్ని రోజుల్లో పెడతాను. ధన్యవాదాలు. తిరిగి మళ్ళీ మనం శ్రీ సిద్ధేశ్వరానంద స్వామి రచించిన Siddhasrama Yogulu అనే పుస్తకంలోని కథలు వింటూ కలుసుకుందాం.